హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మనం మామిడి తురుముని పచ్చడిలాగా ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. మనం ఎండాకాలం వచ్చిందంటేనే మామిడికాయలతో మనం పచ్చళ్ళు అనేది ఎక్కువగా పెట్టుకుంటాం కదా. ఈ విధంగా మామిడికాయలతో తురుము కూడా మనం పెట్టుకోవచ్చు. ఈ తురుము మనం ఒకేసారి తురుము పెట్టుకుంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాల వరకు కూడా నిల్వ అనేది ఉంచుకోవచ్చు. అయితే మనం పచ్చళ్ళు ఎక్కువగా మనం పోపు అనేది పెట్టుకోకుండా ఈ విధంగా ఒకేసారి తురుము పెట్టుకోవడం వలన మనం అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా పెట్టుకుంటే పచ్చడి అనేది ఫ్రెష్గా ఉంటుంది, రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఈ విధంగా ఒకేసారి తురుము పెట్టుకొని పచ్చడి అనేది అప్పుడు మాత్రం తాలింపు అనేది పెట్టుకుంటాను. ఎందుకంటే పిల్లలు హాస్టల్కి వెళ్ళినప్పుడైనా కూడా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఫ్రెష్గా పెట్టుకోవచ్చు. ముందుగా మామిడికాయలు అయితే మనం సరిపడినన్ని తీసుకోవాలి. నేనైతే ఒక 4 కేజీలకు సరిపడా మామిడికాయలు తీసుకున్నాను. అంటే 4 కేజీలకు ఒక 35 నుంచి 40 కాయలు అయితే నాకు 4 కేజీల తురుము అనేది వచ్చిందండి. ఈ మామిడికాయలు అనేది మా చెట్టువేనండి. అయితే సాయంత్రం మామిడికాయలని కోసి ఈ విధంగా నైట్ అంతా నీళ్ళలో వేసి ఉంచాను. మరుసటి రోజు ఈ విధంగా నీళ్ళలోకి వెళ్ళి తీస్తున్నాను. మనం ఏ పచ్చళ్ళు పెట్టుకున్నా కూడా నిమ్మకాయలు, మామిడికాయలు ఏవైనా కూడా నీళ్ళల్లో వేసి ఈ విధంగా ఉంచి మనం తీసి మళ్ళీ శుభ్రంగా తుడుచుకొని కట్ చేసుకోవాలి. మనం కాయల్ని ఎప్పుడు పచ్చడి పెట్టుకున్నా కూడా నైట్ అంతా ఉంచకుండా కూడా ఒక 2 అవర్స్ అయినా కూడా మీరు కాయలు అనేది వాటర్లో వేసి ఉంచుకోండి. పచ్చడి అప్పుడే మీకు రుచి ఉంటుంది. ఇప్పుడు కాయలు కడిగిన తర్వాత మనం ఒక కాటన్ క్లాత్ పైన వేసుకొని మనం తుడుచుకోవాలి. అయితే మనం వాటర్లో వేయడం వలన మనం కాయలో ఉన్న వేడి అంతా పోయి చల్లగా అయిపోయి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అందుకని వాటర్లో కాసేపు ఉంచిన తర్వాత మనం పచ్చడి అనేది పెట్టుకోవాలి. ఇవి క్లాత్ పైన వేసిన తర్వాత మనం ఒక్కొక్కటిగా తడి లేకుండా తుడుచుకోవాలి. మనం పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ పెట్టుకుంటాం కాబట్టి ఈ విధంగా కాయల్ని తుడిచి పచ్చడి అనేది పెట్టుకోండి. ఎప్పుడు కానీ నిల్వ ఉన్న పచ్చళ్ళకి తడి అనేది తాకకూడదు. అలా అయితేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ కాయలన్నీ చెక్కు తీసుకొని ఈ విధంగా తురిమి పెట్టుకోవాలి. ఈ కాయలన్నీ తురిమేసరికి కొంచెం టైం కూడా పడుతుందండి, నిదానంగా తురుముకోండి. ఈ తురిమిన దాన్ని నేను వెయిట్ చూశాను, 4 కేజీస్ ఉందండి. మీకు ఒక 40 నుంచి 45 కాయలు అయితే 4 కేజీస్ తురుము అనేది వస్తుందండి. ఇందులో పసుపు ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసుకోవాలి. ఒక 15 నుంచి 20 కాయలు అయితే 2 కేజీల తురుము వస్తుంది. నేను కేజీ ఉప్పు ప్యాకెట్ తీసుకున్నాను. నేను తీసుకున్న తురుము 4 కేజీలు కాబట్టి 1 కేజీ ఉప్పు ప్యాకెట్ అనేది తీసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసి మనం సాల్ట్ అనేది వేసుకోండి. అయితే నేను ఒక స్పూన్ వరకు తగ్గించి వేస్తున్నాను. నేను తీసుకున్న కాయలు కొంచెం పులుపు తక్కువగా ఉంటాయి కాబట్టి తగ్గించి వేస్తున్నాను.
ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోండి. స్పూన్తో కలపకుంటే మీరు చేతితో కూడా కలుపుకోవచ్చు. అయితే నేను ఇందులో ఆవ పొడి యాడ్ చేయట్లేదండి. నేను కొంచెం కొంచెంగా తాలింపు పెడతాను కాబట్టి మనం తాలింపులోనే ఆవాలు వేయించి నేను తాలింపు పెడతాను. మీరు కావాలనుకుంటే కూడా ఆవాలు కూడా వేయించి ఇందులో కలుపుకోవచ్చు. అయితే మనం ఇది పులిహోరలా కూడా చేసుకోవచ్చు కాబట్టి మనం రైస్లోకి ఎప్పుడన్నా రైస్ మిగిలిపోతే ఒక స్పూను మామిడి తురుమును వేసి కలుపుకొని రైస్ కూడా మనం పులిహోరలాగా చేసుకోవచ్చు. మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుంది. ఇలా ఏ విధంగా అయినా కూడా మనం ఈ తురుము పెట్టుకున్న దాన్ని చేసుకోవచ్చు. మీకు స్పూన్తో కలపరాకుంటే ఈ విధంగా చేతితో కలిపితే పూర్తిగా కలిసిపోతుంది. ఇలా తురుముకొని ఒకేసారి మనం ఒక బాక్స్లో పెట్టుకొని ఎప్పుడంటప్పుడు ఫ్రెష్గా పెట్టుకోవచ్చు. కొంచెం కొంచెంగా పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. అయితే నిల్వ ఉండే పచ్చళ్ళు ఎప్పుడు కానీ వెయిట్ చూసుకొని మనం పచ్చళ్ళు అనేది పెట్టుకోవాలండి. చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఒక వెయిట్ మిషన్ పైన వెయిట్ చూసుకుంటే కేజీకి పావు కేజీ ఉప్పు వేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఒక బాక్స్లో పెట్టుకోండి. మీరు పచ్చళ్ళు కొంచెం కొంచెంగా పెట్టుకుంటారా, ఒకేసారి పెట్టుకుంటారా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
అయితే మనం నిల్వ ఉంచుకునే పచ్చళ్ళు మనం ఎప్పుడు కానీ కేజీకి పావు కేజీ అనేది సాల్ట్ అనేది వేయండి. పచ్చళ్ళు అనేది అసలు పాడైపోవు, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. మీకు వెయిట్ చూసుకొని పచ్చడి అనేది పెట్టుకోండి. మీకు ఎక్కడైనా బయట షాప్లో కూడా మనం ఈ విధంగా తురుముకొని మనం ఉప్పు మామిడి తురుము తీసుకొని వెయిట్ చూసిమంటే వాళ్ళు కూడా చూసిస్తారు. లేకుంటే పక్కన ఎవరింట్లో అయినా మీకు త్రాసు కనుక ఉంటే అలా కూడా మీరు వెయిట్ చూసుకొని కేజీకి పావు కేజీ అనేది సాల్ట్ యాడ్ చేయండి. ఇప్పుడు ఇది ఒక బాక్స్లో 2 కేజీస్ పట్టింది, ఇంకొక బాక్స్లో కూడా 2 కేజీస్ పట్టింది. మీరు కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, బయట కూడా పెట్టుకోవచ్చు.
మీరు పచ్చళ్ళు ఎలా పెట్టుకుంటారో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.